హాయ్ హలో అండి, welcome to our channel AJR journey. ఈరోజు వీడియో వచ్చేసి మేమందరం కలిసి సూర్యాపేటకి దగ్గరలో ఉన్న pillalamarri అనే విలేజ్లో శివుడి టెంపుల్కి మరియు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. చూసేయండి. ముందుగా శివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్న శివుడిని దర్శనం చేసుకున్నామండి మేము. ఇక్కడ ఈ గుడిని చూస్తుంటే ఒక్కసారిగా మేము వరంగల్లో ఉన్న 1000 స్తంభాల గుడికి వెళ్ళినట్టు వచ్చిందండి. అలాగే అనిపిస్తుంది ఇక్కడ ఉన్న ఈ పిల్లర్స్ని చూస్తుంటే. ఒక్కసారి మీరు కూడా చూసేయండి.
ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో.
మీకు కూడా అలానే అనిపించింది కదా అండి ఫ్రెండ్స్. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ మేము వెళ్ళేసరికి గుడి క్లోజ్ చేసేసారు. గుడి క్లోజ్ చేసే ఏంటంటే అక్కడ దేవుడిని మన మనసులో తలుచుకుంటే చాలు కదా అండి. ఇక్కడ ఈ గుడిని చూస్తుంటే మాకు ఒకటి గుర్తొస్తుంది, పాతకాలంలో ఇల్లుకి ముందల అరుగులు, ఆ కడపకి ముగ్గులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అసలు భలే ఉంది కదా ఫ్రెండ్స్. ఈ గుడిని చూస్తుంటే అయితే నాకు అలానే అనిపించింది. మీకు కూడా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్తుంటే ఆ ముఖద్వారం చూడండి ఫ్రెండ్స్, ఏదో గుహలోకి వెళ్తున్నట్టే అనిపిస్తుంది కదా. ఆ కలర్ కానీ అసలు ఈ గుడిలో ఉన్న కలర్స్, ఆ చెట్లకి ఏమన్నా అసలు సూపర్ ఉందండి అసలు, చాలా పీస్ఫుల్గా. ఇది మొత్తం రాయితో కట్టించారనుకుంటా అండి, మొత్తం అదే ఉన్నది. రాళ్ళకు ఆ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఆ చెట్లు కింద గడ్డి, మంచి వాతావరణం ఉంది అండి ఈ గుడిలో, చాలా ప్రశాంతంగా. మీరు ఒకటి గమనించారా? ఆ పిల్లర్స్కి దేవుడు నామాలు పెట్టారు. ఎవరైనా వస్తే ఆ పిల్లర్స్కే మొక్కేటట్టు ఉన్నది కదా, దేవుడు బయట ఉన్నట్టే అనిపిస్తుంది. అక్కడ ఒకటి రాసించారు, శ్రీమాతేయ రామాజు నమః చెన్నకేశవ నమః అని ఉంది కదా ఫ్రెండ్స్. ఇక బయట ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకుందామండి. అసలు గుడికి వెళ్తే ఎక్కడా లేని ప్రశాంతత, అన్నీ విడిచిపెట్టి ఎంతో ప్రశాంతంగా గడిపేస్తారండి గుడిలో ఉన్నంతసేపు. మేమైతే చాలా ప్రశాంతంగా గడిపి వచ్చామండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి అనుభూతి కలిగితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you friends.